నారావారిపల్లి గ్రామంలో యూనియన్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ATM ను ప్రారంభించారు నారా భువనేశ్వరి. నారా భువనేశ్వరికి ఘనంగా స్వాగతం పలికిన ఎమ్మెల్యే పులివర్తి నాని. తిరుపతి జిల్లా చంద్రగిరి నారావారిపల్లి గ్రామంలో యూనియన్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ATM ను ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సతీమణి నారా భువనేశ్వరి, స్థానిక శాసనసభ్యులు పులివర్తి వెంకటమణి ప్రసాద్ నాని ప్రారంభించారు. శనివారం ముఖ్య అతిథిగా హాజరైన నారా భువనేశ్వరి, చంద్రగిరి MLA Pulivarthi Nani, model pilot project special officer Susheela దేవిలను bankers ఘన స్వాగతం పలికారు. చంద్రగిరి మండలం ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు స్వగ్రామమైన నారావారిపల్లి పరిసర గ్రామాలను ఆదర్శ గ్రామాలుగా అభివృద్ధి చేయడానికి మోడల్ పైలట్ ప్రాజెక్ట్ ఏర్పాటు చేశారు. ఇందులో భాగంగానే స్థానిక గ్రామాల ప్రజలకు ఆర్థిక లావాదేవీలు నిర్వహించేందుకు యూనియన్ బ్యాంక్ అధికారులు నారావారిపల్లెలో ATM ను ఏర్పాటు చేశారు. ఇక యూనియన్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ATM ను నారా భువనేశ్వరి, ఎమ్మెల్యే పులివర్తి నానిలో ప్రత్యేక పూజలు నిర్వహించి రిబ్బన్ కట్ చేసి ప్రారంభించిన అనంతరం వేద పండితులు నారా భువనేశ్వరి, ఎమ్మెల్యే పులివర్తి నానిలను ఆశీర్వదించారు. ఈ కార్యక్రమంలో స్థానిక కూటమి ప్రభుత్వం నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
మన రంగంపేట భీమవరం చేసేదానికి.
నాది I think ఏదో మినిమం ఏదో ఉండుంటుంది, 10,000 పెట్టేసారు.
అది
దగ్గర ఊర్లో ప్రాబ్లమ్స్ ఏమున్నా కూడా ఫస్ట్ ఇదే మాట్లాడుతున్నాం. సో ఆల్మోస్ట్
పురుషేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
ధనం ధాన్యం పశుం బహుపుత్రలాభం శత సంవత్సరం దీర్ఘమాయుః.
ధాన్యం.
మన.